Hi guys, welcome to my channel. First బాణలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. టూ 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 స్పూన్స్ కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక బాగా వేగి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకోవాలి వాటిలో. కొద్దిగా పసుపు, సాల్ట్, టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. టమాటా ఆనియన్స్లో బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. నీట్గా కలుపుకొని టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అవి అవన్నీ బాగా నీట్గా కలుపుకొని మనం ఫస్ట్ చికెన్ బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, అది ఇది బాగా వాడాక చికెన్ చికెన్ వేసుకోవాలి. ఫస్ట్ దానికి ముందు చికెన్ పొడి వేసుకోవాలి. ఓకే, చికెన్ యాడ్ చేసుకొని అది నీట్గా కలుపుకొని కారం ఉప్పు అన్నీ పట్టేలాగా నీట్గా కలుపుకొని కాసేపు మూత పెట్టేసి వదిలేసేయాలి.
కాసేపు వదిలేసాక మూత తీసి చూస్తే ఆయిలిష్ ఆయిలిష్ ఆయిలిష్గా వస్తుంది. అలాగా అలా వచ్చిన తర్వాత అది నీట్గా కలుపుకోవాలి. కింద బాండలు అంటుకోకుండా, అడుగంటుకోకుండా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే బాగా నీట్గా వాడుంటుంది. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ముక్కలు కిందకి దిగేదాకా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ముక్కలు బాగా ఉడకడానికి బాగుంటుంది. నీట్గా మళ్ళీ కలుపుకొని ప్లేట్ పెట్టేసేయండి. చూస్తే బాగా ఇది అయిపోద్ది. ఇప్పుడు నీట్గా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టాక బాగా ఉడుకుద్ది. ఉడకడానికి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా పొడి కొద్దిగా వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా గ్రేవీ గ్రేవీగా వచ్చింది కదా, అలాగే వదిలేసి కాసేపు మూత పెట్టేసి వదిలేసేయండి. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసి మూత పెట్టి కాసేపు ఉడకనిచ్చి చూడండి, గ్రేవీ గ్రేవీగా వచ్చింది కదా. అంతే, చికెన్ చికెన్ గ్రేవీ కర్రీ.